ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు మీకు బాలా త్రిపుర సుందరదేవి యొక్క మంత్ర సాధన గురించి నేను మీకు చెప్తానండి. ఈ బాలా త్రిపుర సుందరదేవి యొక్క మంత్ర సాధన చాలా విశిష్టమైనది. ఎందుకంటే ఈ యొక్క అమ్మవారు ఒక బాలస్వరూపంలో పూజించబడతారనమాట. అందువల్ల ఏంటంటే ఈ యొక్క సాధన చాలా విశిష్టమైనది. ఈ యొక్క సాధన చాలా అద్భుతంగా చేయొచ్చు. ఎందుకంటే మీకు బాలా త్రిపుర సుందరదేవి చాలా శీఘ్రంగా తొందరగా అనుగ్రహిస్తుంది మిమ్మల్ని. ఈ అమ్మవారిని సాధన చేయాలంటే ముఖ్యంగా మంచి గురువుని ఎవరినైనా మీరు తీసుకుని ఎన్నుకుని ఆ గురువు దగ్గర నుంచి మంత్రగ్రహణ చేసి మంత్ర సాధన చేయొచ్చు. ఈ అమ్మవారు ఈ మంత్ర సాధన చేసేవారు గృహంలో ఒక చంటి పాపలుగా నడియాడుతుంది, తిరుగాడుతుంది ఆవిడ. ఈ అమ్మవారు బాలా త్రిపురసుందరి అమ్మవారు సాధకులకి ఎటువంటి ఇబ్బంది రానిది ఆవిడ. ఎటువంటి కష్టం కానీ ఎటువంటి ఇబ్బందులు కానీ వాళ్ళని చూడనివ్వదు, ఇబ్బందిని పడనీది ఆవిడ. ఆవిడ మొత్తం దగ్గరుండి ఆవిడే చూసుకుంటుంది. సమస్తము ఆవిడ అదుపులోనే తీసుకుని సాధకుడిని కన్న కొడుకులా చూసుకుంటుంది. ఈ యొక్క మంత్ర సాధన చేసేటువంటి సాధకుడికి మంత్ర సాధన తీసుకున్న తొలి రోజుల నుంచి, సాధన మొదలుపెట్టిన రోజు నుంచి ఒక 3 సంవత్సరాల పాప నుంచి మొదలవుతుందన్నమాట. 3 సంవత్సరాల సాధన మొదట్లో ఒక 3 సంవత్సరాల పాప చేష్టలు ఎలా ఉంటాయో అటువంటి అనుభవాలు అతనికి కలుగుతాయి, సాధకుడికి కలుగుతాయి. 3 సంవత్సరాల పాప నుంచి 8 సంవత్సరాల వరకు ఆ పాప ఎదుగుతూ వస్తుంటుంది అనమాట. 8 సంవత్సరాల వరకు వచ్చే వరకు అమ్మవారు ఎదుగుతుంది. తర్వాత ఇంకా అమ్మవారు పెరుగుదల అయితే ఉండదు. 8 సంవత్సరాల వరకునే ఉంటుంది ఆ పాప ఎదుగుదల. ఆ అమ్మవారు ఇంట్లో అదనంగా ఒక మనిషి తిరిగినట్టు తిరుగుతుంటుంది అనమాట. సాధకుడికి ఎన్నో అనుభవాలు కలిగిస్తుంది మంత్ర సాధన చేస్తుంటే. గజ్జెల చప్పుడు కానీ, పట్టీలు చిన్న చిన్ని చిన్నపిల్లలకి పెడతారు కదా చిన్న చిన్న పట్టీలు, అటువంటి పట్టీల శబ్దం కానీ, అరుపులు కానీ, నవ్వులు కానీ, నవ్వులు చిన్ని పాప నవ్వుతుంటే ఎలాంటి శబ్దం వస్తుందో, ఏ విధంగా అయినటువంటి ఆ నవ్వు ఉంటుందో అటువంటి శబ్దాలు సాధకుడికి వినిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇలాగా మన పూర్వీకులు ఎంతోమంది సాధనలు చేస్తున్నారు. సాధన చేసి ఫలితాలను కూడా వాళ్ళు కళ్ళారా చూశారు. ఎందుకంటే మీకు ఒక ఉదాహరణ చెప్తాను. గతంలోకి వెళ్తే మన కంచి పరమాచార్య గారు ఉండేవారు అనమాట. ఆయన ఆ సమయంలో వేరే మతం వారు ఈయన దగ్గరకు వచ్చి వారి మతం గొప్పని వాదించడానికైతే వచ్చారు. వచ్చిన సమయంలో ఆయన అన్నారు, మీరు భోజనం చేయండి, భోజనం చేసిన తర్వాత మాట్లాడుకుందాం అంటే, లేదు లేదు మాకు ఇప్పుడే మీరే ఇప్పుడే మనం వాదించుకుందాం అని అన్నారు. అంటే లేదు మీరు భోజనం చేసేయండి, భోజనం చేసిన తర్వాత నేను మీతో మాట్లాడతాను అంటే వాళ్ళు అదేవిధంగా భోజనం చేసి వచ్చారు. వచ్చి రండి కూర్చోండి మాట్లాడుకుందాం అని చెప్పి వాళ్ళకి చెప్తే వాళ్ళు కూర్చున్నారు. పరమాచార్య గారు కూర్చున్నారు. కూర్చున్న తర్వాత ఇప్పుడు మొదలు పెట్టండి, మీరు అడగండి అని అంటే, వారు అంటే వేరే మతం వారు ఎవరైతే ఉన్నారో వారు వారి నోట్లోంచి మాట రావట్లేదు, అలా చూస్తూ ఉండిపోతున్నారు. ఎంతసేపటికి మాట్లాడట్లేదు. మాట్లాడకపోతే స్వామివారు అన్నారు, మీరు అడుగుదామని వచ్చారు కదా, ఏంటి అడగండి అంటే, దయచేసి మీ ఒళ్ళో ఉన్న పాపను దింపేయండి, ఆ పాప ఉంటే మేము మాట్లాడలేకపోతున్నాం, నవ్వుతా మా వెంక చూస్తుంటే మా నోట్లోంచి మాట రావట్లేదు అని చెప్పి అన్నారు. అనగానే స్వామివారు, ఇదేంటిది, నాకు పాప ఎలా వస్తుంది, నేనా సన్యాసిని, నాకు పాప అయితే ఉండదు, నేను పాపను పెంచుకోవడానికి కూడా మాకు బంధాలు ఇలాంటివి ఏమి ఉండవు, మాకు పాప లేదంటే అప్పుడు వారికి అర్థమైందనమాట. స్వామివారి ఒళ్ళో కూర్చున్నది బాలా త్రిపురసుందరి దేవి అని చెప్పి వాళ్ళు గ్రహించి, తప్పు అయిపోయిందండి అయ్యా అని చెప్పి క్షమించమని కాళ్ళ మీద పడి ఆయన అనుగ్రహంతో వాళ్ళు వెళ్ళిపోయారు. అదేవిధంగా ఏంటంటే అమ్మవారు బాలా త్రిపురసుందరి దేవి అమ్మవారు చాలా శీఘ్రంగా కరుణిస్తుంది. ఆవిడ సాధన చేసే వాళ్ళ ఇంట్లో ఒక చంటి పిల్లలాగా ఒక అదనంగా ఒక మనిషి తిరుగుతూనే ఉంటుంది. వారింటికి ఎవరు వచ్చినా వాళ్ళకి కూడా తెలుస్తుంది, మీ ఇంట్లో చిన్న పాప ఏమన్నా ఉందా అండి అని అడుగుతారు కూడా వారు. అదేవిధంగా ఉంటుంది. ఈ సాధన చేసే వాళ్ళ ఇంట్లో ఎన్నో ఎన్నో అనుభవాలు, అనుభూతులు వాళ్ళకి కలుగుతాయి. ఈ యొక్క అమ్మవారిని ఉపాసించడం వల్ల సంతానం లేని వాళ్ళకి గర్భం వచ్చి పోతూ ఉంటుంది అన్నమాట. గర్భస్రావం అయిపోయి పోయేటువంటి వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి ఈ అమ్మవారు తొందరగా కరుణిస్తుంది, పిల్లల్ని ఇస్తుంది, గర్భం నిలబడేలా చేస్తుంది, ఎంతోమందికి సహాయం చేస్తుంది అన్నమాట ఈ అమ్మవారు. ఇంకొక ఉదాహరణ చెప్పాలంటే మీకు తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారని ఒక ఆయన ఉన్నారు, ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది, వినే ఉంటారు. ఆయన లలిత సహస్రనామం 27 సార్లు పారాయణం చేశారు. ఆయన కడు దౌర్భాగ్యంలో ఉన్నారు, తినడానికి కూడా తిండి లేని పరిస్థితి, అంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉండగా ఆయన 27వసారి లలిత సహస్రనామం చేస్తూ స్పృహ తప్పి పడిపోయారు. ఎందుకంటే తిండి లేదు ఆయనకి. ఆయన తాగి మంచినీళ్ళే అమ్మవారికి నైవేద్యంగా పెట్టేవారు అనమాట. అమ్మవారికి పెట్టడానికి కూడా ఆయన దగ్గర ఏమీ లేదు. అలాంటి పరిస్థితిలో స్పృహ తప్పి పడిపోయిన పరిస్థితిలో అమ్మవారు తానే వచ్చి పాయసాన్నం తీసుకొచ్చి తన ఒళ్ళో తలపెట్టి ఈయన ఎవరు తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారికి తినిపించింది. ఆ రోజు మొదలుకొని ఇంక ఏ రోజు కూడా ఆయనకి ధనం లేనటువంటి పరిస్థితులు కానీ, ఇబ్బంది పడినటువంటి పరిస్థితులు కానీ అయితే ఏమీ లేవు. అలాగా అమ్మవారు బాలా త్రిపురసుందరి అమ్మవారు ఎంతో చక్కగా చూసుకుంటుంది వారి యొక్క భక్తుల్ని. అందుకని దయచేసి మీరు ఏంటంటే ఈ మంత్ర సాధన చేయాలనుకున్నప్పుడు మంచి గురువుని ఎన్నుకోండి. మీకు నచ్చిన గురువు దగ్గరికి వెళ్ళి బాలా త్రిపుర సుందర సాధన మేము చేస్తామండి, మాకు మంత్రాన్ని ఇవ్వండి అని అడిగి మంత్రోపదేశం తీసుకుని మంత్ర సాధన చేయండి. బాలా త్రిపురసుందరి దేవి యొక్క సాధకుల ఇళ్ళల్లో వాళ్ళకి గ్రహపీడలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, కుటుంబ సమస్యలు కానీ ఇలాంటివంటివి ఏవి కూడా రావు, దరి చేరవు. అమ్మవారే కాచి కరుణిస్తుంది అన్నమాట. కాచి కాపాడి కరుణిస్తూ ఉంటుంది. ఈ యొక్క సాధన చేసే విధానం నేను మీకు చెప్తాను ఇప్పుడు. ఈ యొక్క సాధన చేయాలంటే నేను చెప్పాను కదా, గురువు గారి దగ్గర మంత్రం తీసుకుని పౌర్ణమి రోజున మొదలు పెట్టండి. ఎందుకంటే అమ్మవారు చిన్నపిల్ల స్వరూపం. మీరు పౌర్ణమి రోజున మొదలు పెట్టుకుని ఒక 41 రోజులు కానీ, 21 రోజులు కానీ, 11 రోజులు కానీ మీరు దీక్షగా తీసుకోండి. మీరు దీక్ష పట్టి ఏంటంటే నైవేద్యంకి అయితే మీరు పాయాసం, పరమాన్నం, చక్కెర పొంగలి ఇలా తెల్లటి పదార్థాలు, తెల్లగా ఉన్నటువంటి పదార్థాలు నైవేద్యం పెట్టండి. నైవేద్యం పెట్టి బ్రహ్మముహూర్తంలో లేచి మీరు మంత్ర సాధన చేయాలి. అంటే 4 గంటల నుంచి మీరు మంత్ర సాధన చేయొచ్చు. సూర్యుడు రాకమునుపే మీ మంత్ర సాధన పూర్తి అయిపోవాలి. మీరు మంత్ర సాధన మీ మంత్రాన్ని జపించుకుంటూ మంత్ర సాధన చేసేసిన తర్వాత మీరేంటంటే మీరు ఎంచుకున్న 41 రోజులు అయితే 41 రోజులు, 21 రోజులు అయితే 21 రోజులు, 3 పూట్ల మీరు పూజించే అమ్మవారి చిత్రపటం దగ్గర మూడు పూట్ల నైవేద్యం పెట్టాలి. మీరు సాధకుడు మంత్ర సాధన చేసే సమయంలో అతను ఏం తింటాడో అవే పెట్టాలి. అవే పెట్టి అవే తినాలి ఆయన. ఇంకొకటి ఏంటంటే చెప్పాను కదా, పరమాన్నం, పెరుగన్నం కూడా పెట్టచ్చు, పాయసం, చక్కెర పొంగలి ఇటువంటి పదార్థాలు అమ్మవారికి నివేదన చేసి సమర్పించి మీరు తినాలి అన్నమాట. ఈ సాధన ఏంటంటే చేసి ఎంతోమంది దాని నుంచి ఫలితాలు పొందారు. నేను చూసి చాలామందిని నేను చూశాను. ఎందుకంటే ఈ అమ్మవారి దీక్ష మంత్రసాధకులు మంత్రసాధన శ్రీక్రమంలోకి ప్రవేశించాలనుకున్న వారు మొదటగా చేసేది బాలా త్రిపుర సుందర సాధనే చేస్తారు. ఎందుకంటే మీకు బాలా త్రిపుర సాధన మొదటి నుంచి చిన్న వయసు నుంచి అమ్మవారు ఉంటుంది కాబట్టి నెమ్మదిగా మొదట ఇదే మంత్రం తీసుకుని చేయడం మొదలు పెడతారనమాట. మీకు ఇంకొక ఉదాహరణ చెప్తాను. అదేంటంటే దక్ష కాదు ఎవరైనా పర్వతరాజు అంటే పార్వతీదేవి తండ్రి. పార్వతీదేవి తండ్రి అమ్మవారిని ఏమని కోరుకున్నారంటే, అమ్మ నిన్ను లోకం అంతటా నిన్ను అమ్మ అమ్మ అని పిలుస్తున్నారు, అదే నువ్వు నాకు పుట్టితే, నువ్వు నా కుటుంబంలో నాకు కూతురిగా పుడితే మీరే నన్ను తండ్రి కింద చూస్తారు కదమ్మా, మీరు దయచేసి మా కుటుంబంలో ఒకరుగా నువ్వు రావాలని చెప్పి అమ్మవారిని మొక్కుకుంటే అమ్మవారే అంటే పార్వతీదేవే పర్వతరాజుకి జన్మించింది. ఆ యొక్క పార్వతీదేవి బాల్యం నుంచి అంటే 3 సంవత్సరాల నుంచి 8 సంవత్సరాల లోపు ఇదే నేను చెప్పాను కదా, ఇవే చేష్టలు సాధకుణ్ణి సాధన చేస్తుంటే ఇబ్బంది అయితే కాదు కానీ అల్లరి పెడుతుంటుంది అన్నమాట అమ్మవారు సాధకుణ్ణి. చెక్కిలి గింతలు పెట్టడం ఇలాగ ఇటువంటి విధానాలు అయితే అమ్మవారు చేస్తుంది. అందువల్ల ఏంటంటే ఈ యొక్క మంత్ర సాధన 41 రోజులు మీరు ఎంచుకోవచ్చు, 21 రోజులు ఎంచుకోవచ్చు, 11 రోజులు ఎంచుకోవచ్చు. ఎవరైనా చేయొచ్చండి. మంత్ర సాధన తీసుకోలేని వాళ్ళని మీరు ఎవరైనా చేయొచ్చు. మీరు ఏమైనా ఇబ్బందులు, సంతానం సమస్య కానీ, కుటుంబంలో ఇబ్బందులు కానీ, ఆర్థిక సమస్యలు కానీ మీరు ఏమన్నా ఇబ్బంది పడుతున్నారంటే అందంగా మీరు సంకల్పం చెప్పుకోండి. ఒక 11 రోజులు, ఒక 21 రోజులు అని చెప్పుకుని కలసం పెట్టుకుని అమ్మవారికి 2 పూట్ల మీరు దీపారాధన చేసుకుని ఈ యొక్క నేను చెప్పినటువంటి ఈ నైవేద్యాలు పెట్టుకుంటూ ఈ 11 రోజులు కూడా మీరు మంచిగా చేసుకోవచ్చు అనమాట. ముఖ్యమైన విషయం ఏంటంటే అండి, అన్నిటికంటే నేను ఇప్పుడు చెప్పబోయే ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోండి. మీరు 40 రోజులు చేసినా 90 రోజులు చేసినా లాస్ట్ రోజు, చివరి రోజుని నేను చెప్పబోయే ఈ ప్రక్రియ చేయండి. ఈ ప్రక్రియ చేశారా మీకు అమ్మవారు కరుణ వెంటనే, ఈ ప్రక్రియ చేసిన వెంటనే మీ మీద అమ్మవారు కరుణ అయితే ఉంటుంది. అదేంటంటే ఒక 8 సంవత్సరాల లోపు ఒక పాపని మీరు ఇంటికి తీసుకొచ్చుకుని ఆ పాపకు మీరు చేయాలన్నమాట పూజ. ఆ పూజ ఏంటంటే మీ ఇంట్లో మీ పాప ఎవరైనా మీ కుటుంబంలో ఎవరికైనా ఆడపిల్ల ఎవరైనా ఉంటే 8 సంవత్సరాల లోపు పాపని ఆవిడనే అమ్మవారిగా మీరు పూజ చేయవలసి ఉంటుంది. లేదంటే బయట మీ చుట్టూ మీకు తెలిసిన వాళ్ళు ఎవరి పాప అయినా పర్వాలేదు. మీకు ఆ పాపకి మీరు పట్టు జాకెట్టు, పట్టు లంగా మీరు కుట్టించి, పరికిణి అంటారు, పరికిణి మీరు కుట్టించి ఆ పాపకు సరిపడే బట్టలు మీరు కుట్టించుకుని ముందుగా పెట్టుకోవాలన్నమాట. ఆ పాపను మీరు తీసుకొచ్చుకుని మీ పూజా మందిరంలో ఏం చేయాలంటే, మొదటగా మీరు ఆ పాపకి మంచి ఆసనం అంటే ఒక పీటనేసి ఆ పీట మీద పట్టు వస్త్రం వేసి ఆ అమ్మవారిని అమ్మవారిగా, ఆ పాపని అమ్మవారిగా మీరు భావించి ఆ అమ్మవారిని ముస్తాబు చేసి పువ్వులు పెట్టి, కాళ్ళకి పారాయణ పెట్టి, చేతికి గోరింటాకు ఇలా అందంగా పెట్టి అలంకరించుకోవాలి. అమ్మవారి కింద అలంకరించుకోవాలి. అమ్మవారి కింద అలంకరించుకుని పంచోపచార పూజలు చేసి ఆ అమ్మాయికి, ఆ పాపకి ఆ పాపను నమస్కరించి వేడుకోవాలన్నమాట. వేడుకున్న తర్వాత ఏంటంటే అమ్మవారిని ఆవిడలోకి ఆవాహనం అవ్వమని ముందుగా చెప్పాలి. మీరు అంటే పురోహితులు ఉంటే పురోహితులతో చేయించుకోవచ్చు, లేదంటే మీరే చేసుకోవచ్చు. ఏం ఇందులో మంత్రాలు ఏం అవసరం లేదు. అమ్మ నువ్వు ఈ పాపలోకి రా అమ్మ, నేను ఈ పాప రూపంలో నేను నీకు నమస్కారం పూజలు అవి చేసుకుంటాను అమ్మ అని చెప్పి ముందుగా మీరు సంకల్పం చెప్పుకుని చేసుకోవచ్చు. ఆ పాపకి అందంగా పాయసం కానీ పరమాన్నం కానీ ఆ పాపకు మీరు తినిపించి ఆ తర్వాత మిగిలిన ప్రసాదాన్ని మీరు ప్రసాదం కింద స్వీకరించవచ్చు అనమాట. స్వీకరించిన తర్వాత ఆ పాపకు హారతి అవి ఇచ్చి కాళ్ళకి మొక్కుకుని కుటుంబంలో ఎంతమంది అయితే ఉంటారో అంతమంది ఆ పాపని నమస్కరించుకుని ఆ పాపని అమ్మవారిగా మీరు భావించి చెయ్యాలన్నమాట. ఈ పూజ చేస్తే 100కి 200% మీకు తప్పకుండా ఫలితం ఉంటుంది. నేను అనుభవంతో చెప్తున్నాను, ఎందుకంటే నేను అనుభవం చేశాను కాబట్టి నేను చెప్తున్నాను అనమాట. మీకు దయచేసి ఏంటంటే ఈ యొక్క సాధన చివరి రోజుని మీరు ఈ యొక్క దీక్ష చివరి రోజుని ఈ ప్రక్రియ చేయండి. ఈ ప్రక్రియ చేసి అమ్మవారి ఆ పాపకి మీరు ఏంటంటే ఏమైతే ఇష్టమో అవి తినిపించండి. తినిపించి ఆ పాపకి మీరు సేవ చేయండి. ఆ పాపని సంతృప్తిపరచండి. ముందు ఆ పాపకి ఏమైతే ఇష్టమో అవి పెట్టి ఆ పాపని ఆనందింపచేయండి. ఆనందింప చేయించిన తర్వాత ఆ పాప చేత మీరు ఆశీర్వాదం తీసుకోండి. తీసుకుంటే అమ్మవారి అనుగ్రహం మీకు తప్పకుండా ఉంటుందండి. ఆ పాపను మీరు సాగనంపేటప్పుడు అమ్మవారినే పంపుతున్నాము అన్నటువంటి ఫీలింగు మీలో ఉండాలి. ఆ ఫీలింగ్ మీకు ఎప్పుడైతే ఉంటుందో అమ్మవారి కృప మీ మీద తప్పకుండా ఉంటుంది. ఈ ప్రక్రియ అయితే చేయండి. బాలా త్రిపుర సుందరి దేవి యొక్క మంత్ర సాధన చాలా విశిష్టమైనది, చాలా అద్భుతమైనది. ఆ అమ్మవారి అనుగ్రహం తప్పకుండా మీకు లభిస్తుంది. మీకు కోరిన కోరికలు తీరుస్తుంది. ఆవిడే కొంగు బంగారమై మీకు నిలుస్తుంది.
దయచేసి అర్థం చేసుకోండి. మీకు సాధనలో ఎటువంటి డౌట్స్ ఉన్నా నన్ను కామెంట్ రూపంలో అడగండి. పరమేశ్వరార్పణమస్తు.